11 ఏళ్లుగా విద్యారంగంలో తిష్టవేసిన సమస్యలను పరిష్కరించాలి అని అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF నేతలు అన్నారు. సమస్యలకు నిలయాలుగా విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, గురుకులాలు, హాస్టళ్లు ఉన్నాయని ఆరోపించారు. ఖమ్మం బైపాస్ మార్గంలోని నల్లమల గిరిప్రసాద్ భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా AISF రాష్ట్ర అధ్యక్షుడు మణికంఠారెడ్డి, ప్రధాన కార్యదర్శి పుట్ట లక్ష్మణ్ మాట్లాడారు. విద్యారంగానికి రావాల్సిన స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ 8,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయని, ఎన్నికల హామీల్లో విద్యారంగ సమస్యలు నెరవేరుస్తామని రేవంత్ ప్రభుత్వం హామీ ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత విస్మరించారని దుయ్యబట్టారు. 1.5 సంవత్సర కాలం గడిచిపోయినప్పటికీ విద్యాశాఖకు మంత్రిని కేటాయించలేదని అన్నారు. లక్షల్లో ఫీజులు వసూలు చేసే నారాయణ, చైతన్య కళాశాలలపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. వెంటనే పెండింగ్లో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించాలి అని, లేని ఏడల నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యేలను గ్రామ గ్రామాన అడ్డుకుంటామని వారు హెచ్చరించారు.
ఉంది. అంటే ఇవాళ నూతన జాతీయ విద్యా విధానం తీసుకురావడం వల్ల ఈ నూతన జాతీయ విద్యా విధానంలో అనేకమైనటువంటి ఆనాడున్నటువంటి డార్విన్ సిద్ధాంతాన్ని 10వ తరగతి సిలబస్లో ఉన్నటువంటి డార్విన్ సిద్ధాంతాన్ని కూడా తీసేసి ఆ స్థానంలో మళ్ళీ ఇవాళ మూఢనమ్మకాలకు సంబంధించినటువంటి చాప్టర్స్ను కూడా ఇవాళ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రపంచం అంతా కూడా సైంటిఫిక్ భావజాలం వైపు, శాస్త్రీయ విద్యా విధానం వైపు అడుగులేస్తుంటే మన దేశంలో అశాస్త్రీయ విద్యా విధానం వైపు మనం అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ రాష్ట్రంలో యంగ్ ఇండియా గురుకుల పాఠశాల తీసుకొచ్చారు. యంగ్ ఇండియా గురుకుల పాఠశాల మార్గదర్శకాలని వెల్లడించకుండా ఇవాళ ఏ విధంగా ఇవాళ యంగ్ ఇండియా గురుకుల పాఠశాలను ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేస్తారని చెప్పేసి చెప్తా ఉన్నాం. తక్షణమే ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం విద్యారంగాన్ని బలోపేతం చేయడంలో కానీ, ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి పరచడంలో కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని బలోపేతం చేయడంలో ఆ వైపు అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 2021, 22, 22, 23, 24, 25, 25, 26 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి సుమారుగా 8,000 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఈ రాష్ట్రంలో ఉంటే, కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేద విద్యార్థులు చదువుకోవడానికి ఈ రాష్ట్రంలో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వకుండా ఇవాళ పేద విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారు, ఏ విధంగా వాళ్ళ భవిష్యత్తు ముందుకు పోతుందని చెప్పేసి అని AISFగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ముందుగా మీడియా మిత్రులందరికీ ఏఐఎస్ఎఫ్ ఖమ్మం జిల్లా సమితి తరఫున ముందుగా మీ అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తాం. ప్రధానంగా నూతన
5 నిమిషాలు అయిపోయిందా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 1.5 సంవత్సరాల కాలం పూర్తవుతున్నా కూడా కనీసం విద్యారంగ సమస్యలపైన సమీక్ష నిర్వహించకుండా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా విద్యాశాఖ కూడా ఈ విద్యారంగ సమస్యల పరిష్కారం లేదు. అంటే ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా చాలామంది విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యార్థులు తమ కళాశాలలో కోర్సులు పూర్తవుతున్నా కూడా కళాశాల యాజమాన్యం సర్టిఫికేట్లు ఇవ్వకపోవడంతో వాళ్ళు పై చదువులు వెళ్ళలేక ఉద్యోగాలు చేసుకోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే ఈ విషయం పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శిస్తుంది. దాంతోపాటు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందుకే ఈరోజు ఆ అక్రమ అడ్మిషన్లు, ముందస్తు అడ్మిషన్ మీద ఈరోజు విద్యార్థుల నుంచి లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అంటే కనీసం కార్పొరేట్ విద్యా సంస్థలపైన కనీసము అడ్డుకట్ట వేయని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఒక పక్క ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తూ మరోపక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు పెంచి పోషించే విధంగా ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. అంటే ప్రభుత్వాలకు తెలిసి చేస్తున్నా కూడా కనీసం పట్టించుకునే పరిస్థితులు లేరు. అంటే విద్యాశాఖ రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న కూడా ఈ యొక్క విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో విద్యాశాఖ అధికారులు వెనుకడుగు వేస్తూ ఉన్నారు. అంటే విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పాలకులు వెంటనే నిమగ్నం కావాలి. దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు వెంటనే విద్యాశాఖ అధికారులకు వాళ్ళకి ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి, దాంతో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యా సమాఖ్య తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.